ఇంత గుంజుకురా, దా దా మమ్మీ.
అమ్మా, చాలా పెద్దగా వస్తుంది.
మా చిట్టి తల్లి ఎట్లా గుంజుకొచ్చాను. మనకు రేపు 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 ఉదయాన్నే తోపుదాం పండ్లు, సరేనా? వేప పుల్లలు తీసుకొచ్చిన రెండు వేప పుల్ల పండు ఇటు ఇటు పండు తమ్ముతావు కదా, అందుకు ఇప్పుడు వద్దు.
ఇంతేనే
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము.
ఏం చేస్తున్నావా?
చిట్టల్లి హాయ్ చెప్పరా, పండు హాయ్ చెప్పరా.
మూతికి ఏటి జల్లలేదు.
SHAILU ఇంటికి వచ్చింది, మేము కూడా ఇంటికి వచ్చినాం. జస్ట్ ఇవాళ మేము వచ్చినాం, శైలు ఏమో నిన్న వచ్చింది, నిన్న మండే వచ్చింది SHAILU. మేము ఇవాళ వచ్చేసినాము. అమ్మని ఒక టెన్ డేస్ నుంచి నేను అప్పుడు ఒకసారి చెప్పినా కదా సిటీ వచ్చిన అని చెప్పేసి, సిటీ వచ్చిన ఒక ఫైవ్ డేస్ అట్లా అమ్మ వచ్చింది. అప్పటి నుంచి అటు ఇటుగా ఒక నైన్ టెన్ డేస్ అట్లా రో ఒక అంటే ఒక ఫైవ్ డేస్ నిమ్స్ డైలీ వెళ్ళి వచ్చినాము. తర్వాత నిన్న అంటే ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ కొంచెం టెస్టులు స్కానింగ్లు రాసిండ్రు. మొత్తం అయితే మండే వెళ్ళి చూపించుకొని అమ్మకి మందులు తీసుకొని వచ్చి జస్ట్ ఇవాళ ఇంతమందికి వచ్చినామంటే మంగళవారం మేము ఇక్కడికి వచ్చేసరికి మంగళవారం మధ్యాహ్నం అయిపోయింది. ఓ చిన్న తల్లి,
ఫోన్ ఇయ్యాలంట.
ఓ మమ్మీ, ఓ చెప్పురా. ఏమైందిరా పండు? మా పండుగాడు ఏమో చెప్తుంది, మళ్ళీ ఏందిరా అంటే ఏమంటారు చూడండి. అదనమాట. మొత్తం మీద ట్యాబ్లెట్ తీసుకొని వచ్చేసినాము. ఇప్పుడు ప్రస్తుతానికి అంటే నెల లోపలనే SHAILU ఒకసారి ఇంటికి వచ్చి ఒకసారి అత్తగారి అంటే మన ఇల్లుని కూడా ఒకసారి, ఓ మమ్మీ ఒకసారి మన ఇల్లుని కూడా ఒకసారి విజిట్ చేసిపోతే వన్ మంత్ లోపలనే బాగుంటుంది అని చెప్పేసి నిన్న మండే కదా, మండేనే వచ్చి రమ్మని చెప్పినాము. మేము ఆఫ్టర్నూన్ కల్లా అక్కడ మాకు అయిపోయింది. తర్వాత ఫోన్ చేస్తే SHAILU evening four four thirty ఆ టైంలో బస్సు ఉంటుంది అనమాట. అక్కడ నుంచి డైరెక్ట్ కొల్లాపూర్ నుంచి, చింతపల్లి నుంచి కొల్లాపూర్, SHAILU వాళ్ళ ఊరు నుంచి కొల్లాపూర్కి ఆ బస్సు ఎక్కేసి వచ్చేసింది అనమాట SHAILU. ఇవాళ మేము వచ్చేసినాము. ప్రస్తుతానికి SHAILU అయితే మా ఇంటి దగ్గరనే ఉంది. ఇక ఇంటికి రాగానే మా నాన్న పాప కోసం అని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ పాత ఉయ్యాల ఒకటి ఉండండి, మా పండుగ కోసం కట్టింది, మా పెద్ద పండుగ కోసం కట్టింది. ఇప్పుడు మా చిన్న పండుగ కోసం అని చెప్పేసి కొత్త చీర పెట్టేసి మా నాన్న ఆల్రెడీ ఒక రాగానే ఒక ఉయ్యాల తయారు చేసేసిండు. మా చిన్న నేను ఉయ్యాలను పడుకోబెట్టి ఊపుతుంది SHAILU. అది చూడండి SHAILU ఇంటికాడ ఉయ్యాల కట్టినా అది ఎందుకు పైన కట్టని చెప్పినాగా నీకు.
కట్టలే. ఎడగడుతురు లేదు. కట్టనెక్కరా? ఎవరెక్కుతారు పైన? ఎవరెక్కుతారు?
ఆ రోజు అంటే నీళ్ళకి వెళ్ళిచ్చేవారు కొంచెం ఈ పని ఆ పని మీద అన్నాడు, బిజీ బిజీగా ఉండింటిమి. తర్వాత నీళ్ళకి వెళ్ళి ఇచ్చిన తర్వాత రోజే నేను సడన్గా చెప్పినా ఇట్లా సడన్గా హైదరాబాద్ రావాల్సి వచ్చింది అందుకని చెప్పేసి వచ్చేసాను అని చెప్పేసి.
ఎక్కుతుందట, ఎక్కుతుందట.
వద్దురా మమ్మీ, చెల్లి ఉందిరా లోపల, చెల్లిరా పండు ఒప్పునేరా చెల్లెలు అంటే ఇంక అక్కడ నేను ఉయ్యాల కట్టకుండా అట్లే వచ్చేసిన అనమాట.
కాలు ముందే కాలు ముందే చెల్లెలు.
ఇప్పుడు శైలుని ఇక్కడ పిలవడానికి అంటే కారణం ఏంటంటే ప్రస్తుతానికి అయితే వన్ మంత్ లోపలనే ఒకసారి వచ్చి ఇల్లు చూసిపోతే అంటే ఇక్కడికి వచ్చిపోతే బాగుంటుందని చెప్పేసి పిలిపించినాం. ఇంకో విషయం ఏంటంటే నా పేరు మీద పాప SHAILU పేరు మీద అంటే తల్లిదండ్రుల పేరు మీద పూజ చేయాలని చెప్పేసి పంతులు చెప్పిండు అనమాట. మొన్న పాపకు పేరు పెట్టిద్దామని చెప్పేసి అడిగి పో పోయి అడిగినప్పుడు చెప్పిన అనమాట.
ఏందే
ఇంకా అట్లే పోయి అంటే రేపు
మే గుడ్డు ఎంత గుడ్డు పెట్టింది.
వచ్చిందా? ఓకే, ఇంక అట్లే వెళ్ళేసి మళ్ళీ ఇలా వీలైతే ఇవాళనే వెళ్తాం పంతుల దగ్గరికి వెళ్ళి ఒకసారి అంటే ఎప్పుడు పూజ చేస్తే బాగుంటుంది, తర్వాత ఎంత అవుతుంది అమౌంట్ అనేది కూడా ఒకసారి కనుక్కొని వచ్చేసి ఆ టైం కల్లా ఒకసారి కనుక్కొని చేసేస్తే అయిపోతుంది.
ఏ పాప టైం వేస్ట్.
ఫస్ట్ మా చిన్న తల్లి కోసం అయితే మా చిన్న తల్లికి అయితే ఎప్పుడు చేసినామంటే పుట్టిన తర్వాత ఇక్కడనే అంటే కొల్లాపూర్లో అడిగితే అక్కడ కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది అన్నారు. అంటే ఖర్చు ఎక్కువ అంటే ఏమి ఒక సెవెన్ ఎయిట్ థౌసండ్ దాకా అవుతుంది అన్నారు.
వద్దు పో బజ్జుకున్నా శైలు.
ఇక్కడ ఒక త్రీ థౌజండ్ త్రీ ఫైవ్ లోపలనే అయిపోయింది.
ఓ
దీనికి వచ్చి మా ఊళ్ళో పంతుల్ని అడిగేసి ఈయనే ఊళ్ళో ఉన్న శివాలయంకి అర్చన చేసిన అనమాట.
ఎందుకు
ఇప్పుడు మా పండుగని తీసుకొని అంటే మా చిన్న పండుగ కోసం కూడా ఈయన పంతుల్ని అడిగేసి వీళ్ళైతే ఈయన శివాలయంలోనే ఆయన ఏం చెప్తారో చూసి ఈయన పూజ చేపిస్తే సరిపోతుంది, కొంచెం కాస్ట్ కూడా తక్కువ అయిపోతుంది, అనుకూలంగా అయిపోతుంది, అందుకని చెప్పేసి పిలిపించినాము. ఇంకా మొత్తమే అయితే ఇంకా నేను తర్వాత పంతుల్ని కలిసిన తర్వాత ఆ విషయాలు చెప్తా. ప్రస్తుతానికైతే అవి ఇంటికి వచ్చేసిన. ఓకేనా? వచ్చి నేను ఒక్కనే మాట్లాడుకుంటూ ఉన్నా కదా, తర్వాత చూద్దాము. దారొచ్చినారు
గుంజుకురా దా ఇక్కడ రా, అట్లా గుంజుకురా.
బరువుదే అది. దాలి
స్వాతి అను, స్వాతి అను,
సాతిని పిలు, సతీ అంటూరా.
స్వాతి దాను
పో పో సతీ.
దాలే.
చిటితల్లి, ఒరే చిటితల్లి, ఏముందిరా దీంట్లో? దా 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 దా, ఇట్లా గుంజుకరా, ఇట్లా గుంజుకరా, దా దా మమ్మీ.
చాలా పెద్దగా
మా చిటితల్లి ఎట్లా గుంజుకొచ్చాను. శైలు ఓపెన్ చేయ,
ఏంది
ఓపెన్ ఓపెన్.
బట్టలు తీసుకొచ్చిన చట్నీ
టాయ్ టాయ్ టాయ్. అయ్యో టాయిలెట్ పోసింది బిడ్డ, టాయిలెట్ పోసి టాయ్ టాయ్ అంటుంది చూడు శైలు. అది తీసుకురా పో, మ్యాట్ తీసుకురా పో, పోరా పండు. అబ్బో అబ్బో ఏమైంది రో?
కాలు జారుతుంది.
టాయిలెట్ పోసింది, కాళ్ళు జారుతుంటే వెళ్ళి పిల్లి అడుగులు వేస్తుంది. చిన్నారి ఇదిరా, ఇగో ఇది ఇది తీసుకురా, ఇది తీసుకురా. దా దారా చిట్టి తల్లి,
అదన్నా పోసుకుంటూ పోసుకుంటూ వెనకడి ఇక్కడ
ఈడ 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 చూడుపో, నాకు ఇచ్చుడు కాదు, నువ్వు టాయిలెట్ పోసినావు బిడ్డ. ఇంట్లో వస్తారా టాయిలెట్?
తొక్కు ఇంకా తొక్క తొక్కు.
ఓకే, ఓపెన్ చేయి,
ఇవి తీసుకొచ్చినావా?
ఓపెన్ చేయి. ఇంకా దాని అన్నీ ఇంతకుముందు మేము కట్టిన ప్యాకింగ్లే అవి, దానికోసం ఒక వీడియో కూడా చేసి పెట్టింది.
అన్నీ ఉంటాయి కదా మామ దాంట్లో బాదాలు
కానీ
దొరకవా దొరకవా
దాని సేఫ్టీ కోసం. అరే మళ్ళీ జర అర్థం ఉదయం లేచి చిట్టల్లి రేపురా మనకు అవి పండు, మనకు రేపు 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 ఉదయం తోపుదాం పండ్లు, సరేనా?
ఎట్లా దాన్ని
వేప పుల్లలు తీసుకొచ్చిన రెండు వేప పుల్ల పండు ఇటు ఇటు పండు తమ్ముతా కదా, అందుకు ఇప్పుడు వద్దు.
ఇంతేనా? ఏంటి ఇంతేనా?
సరే ఓ ప్లేట్ ప్లేట్ తీసుకురాపో, ప్లేట్ తీసుకురాపో. అంతే ఏం లేదు, అవే చించి దాంట్లో ఒకటి ద్రాక్షలు ఉన్నాయి కదా, అది ఎట్లా ఉన్నాయి? ఆల్మోస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ కట్టిన ప్యాకింగ్ అది. త్రీ మంత్స్ అవుతుందా ఎక్కువనే అవుతుందా?
నేనేమన్నా నెల అవుతుంది.
అంటే ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంటుంది. ఒకసారి ఓపెన్ చేస్తే కత్తి తీసుకురా, కత్తి తీసుకొచ్చి పోయి.
ఒకటి దాకా రెండు ఒకటి.
ఒక్కటే ఒకటి ఓపెన్ చేసి దాంట్లో ఒకటి ద్రాక్షలు ఉన్నాయి కదా, అవి పండుగకి ఇస్తే తింటుందని. అబ్బో పాట పాడుతుందో మా పండుగాడు.
ఇట్లా పోతున్నా పట్టుకో.
ఎట్లన్నా పోయి మంచిగా పోయి సర్లే ఇంకా బాగానే ఉన్నాయి.
పోయినాయి.
లైట్గా పొడిలాగా వచ్చింది, ఏం కాదు, బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి, ఏం కాదు.
ఏది చెడిపోయాను.
ఇవైతే సూపర్గా ఉన్నాయి,
ఇవి ఇంకా బాగున్నాయి.
ఇవి కూడా సూపరే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి. అంటే మనం గాలి పోతాడు. ఇవి అయితే కొంచెం నల్లగా, ఇంకొంచెం నల్లగానే అంతే.
అది అనుకున్నా ఇవే. మళ్ళా
ఇవైతే ఇవి కూడా సూపర్, అన్నీ మంచిగానే ఉన్నాయి శైలు, అన్నీ సూపర్ ఉన్నాయి. కాకపోతే కొంచెం ఇంకా ఓకే. ఇగో సతీ, ఇగో వీటిని ఏం చేయంటే కొన్ని పండుగానికి నానబెట్టి కొన్ని అరే అరే అరే
అరే అరే అట్లా
అరే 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 ఏంద్రా పండు అంటే చేతి నువ్వు.
అక్క తర్వాత చెల్లె. అది చూడు ఎట్లా చూస్తుంది.
అరే నువ్వేం
నేను కరెక్ట్ దాని కింద అనుకున్నా, మీద పోయింది.
ఇంక అంతే ఇక.
చూస్తూనే ఉంది ఇంకా పోయింది.
చిట్టుతల్లి, ఓ చిట్టల్లి, చెల్లి పైన ఉంది కదా, చెల్లి పై చెల్లి పైన కూర్చొని టాయిలెట్ పోచిందిరా.
అర్థమా
ఓ చిట్టుతల్లి,
ఏదైనా ఒకటి ఉంటాయి స్వాతి, అన్ని బాగానే కానీ ఏదో ఒక పని అంతే.
ఇగో ఏం కాదు ఏం కాదు, అన్నీ మంచిగా ఉన్నాయి, టెన్షన్ ఏం లేదు. కానీ కొన్ని వేసి నీళ్ళలో వేసేసి పండుగ కొంచెం కొంచెం తింటాడు. తల ఇంత నోట్లు వేసుకుంటే అవి కూడా మంచిగానే ఉంటాయి, అమ్మ కూడా నోట్లు వేసుకుంటే అందరూ బాగుంటుంది. తీ కొన్ని కొన్ని తీసి అవి ఇవన్నీ కొన్ని కొన్ని తీసి నీళ్ళలో వేసేస్తే కొంచెం కడుక్కొని తినేస్తారు ఇంకా.
ఏం చేయాలి ఇవే?